సిచ్యువేషన్ తుంపర్ల వర్షం. ఈ వర్షం వల్ల అయితే పెద్దగా మనకైంది ఏమన్నా ఉందని చెప్పచ్చు. ఇది ఇటు మనకు వెదిరే సైడ్ నుంచి అయితే వర్షం వచ్చింది దాదాపుగా. ఇది దాదాపు మనకు కొస చినుకులు అని చెప్పచ్చు.
దీన్ని మళ్ళీ పదిహేను నిమిషాలు.
ఆ, పదిహేను నిమిషాలు అవుతుంది. గంట అయితే ఉంటామని అనలేదా? గంట కానీ ఉంటాం, ఇటే ఉంటాం, ఏం కాదు నువ్వు కలవని.
ఫ్రెండ్స్, మనకైతే వర్షం మళ్ళీ లాస్ట్ ఈరోజు లాస్ట్ చినుకులు పడుతున్నాయి. మనకైతే మార్నింగ్ టైంలో పడ్డాయి, మళ్ళీ ఈవినింగ్ టైంలో వస్తా సేమ్ పడుతున్నాయి. పెద్దగా వరదల ప్రసక్తి అయితే ఏం లేదు, జస్ట్ తుంపురే చూస్తున్నాం మనం. ఫ్రెండ్స్, ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయితే చిన్నపాటి వర్షం అయితే కురిసింది. మన రోడ్డు మీద చూస్తున్నాం, తొందరనే వెలిసింది. దాదాపు భారీ వర్షం మనం జస్ట్ ఏంటంటే నార్మల్ వర్షం అయితే కురిసింది. నాకు మీకు రోడ్డు పైన అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నా. రోడ్డు మొత్తం అన్నీ రోడ్ అంతా డ్యామేజ్ అయింది. కొంచెం డ్రైవింగ్ ఇబ్బంది అవుతుంది, అయినా పర్లేదు. బహుశా భారీ వర్షం కొట్టాలంటే కొట్టట్లేదు, కానీ ఏదో జస్ట్ తుంపర్ల వర్షం అయితే కురిసింది. ఫ్రెండ్స్, వర్షం అయితే తెలిసింది. ఓ ఓ my God, ఊళ్ళో బాగానే పడ్డట్టున్నది. వరద అయితే వస్తుంది చూడండి. గమనించలే ఈ వరద. ఊళ్ళో వర్షం పడ్డట్టున్నది చూడండి, వరద బాగా వస్తుంది. Great job. మహా ఫ్రెండ్స్, ఇది మేలకుంట పరివాహక ప్రాంతంలో ఉన్నాం మనం. చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఇందాకైతే వర్షం కురిసింది, వర్షం వెలిసింది. క్లైమేట్ చూడండి, చాలా బాగుంది కదా.
ఓకే ఫ్రెండ్స్, నేను మళ్ళీ వర్షం ఇట్లా స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ లైవ్ పెడతా, మరో లైవ్తో నేను ముందుకు వస్తా. ఈ వీడియోని చూస్తున్న మిత్రులందరికీ, వాచ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much friends. ఇది ఇప్పటి వరకు అయితే మనకు కురిసిన వర్షాన్ని అయితే మీకు చూపించే ప్రయత్నం చేసిన. ఇది మాకు మేలకుంట పోయే డ్రైనేజ్ డ్రైనేజ్ ఇది. ఊళ్ళో వర్షం కొడితే దీని ద్వారానే మనకు ఈ మేలకుంటలోకి వస్తాయి. Thank you so much friends, thank you. మరో లైవ్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Okay friends, bye.